ఆత్మబోధ ఎపిసోడ్ 42. శీర్షిక: ప్రస్తుత క్షణమే ద్వారం. ఉపశీర్షిక: నిన్న జ్ఞాపకం, రేపు ఊహ, ఇప్పుడే జీవితం.
కాలంలో చిక్కుకున్న మనసు. సుమన్ మనసు ఎప్పుడూ కాలంలో తిరుగుతూ ఉండేది. నిన్నటి తప్పులు, రేపటి ఆందోళనలు, ఇప్పటి క్షణం అతని దృష్టికి రాలేదు.
శరీరం ఇక్కడే, మనసు ఎక్కడో పనిచేస్తున్నప్పుడు, శరీరం ఇక్కడే, మనసు మాత్రం రేపటి గురించి ఆలోచనలు. ఆ అలవాటు అతన్ని అలసిపోయేలా చేసింది.
సాధువు ప్రశ్న. ఒకరోజు సాధువు అడిగాడు, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? సుమన్ చెప్పలేకపోయాడు. ఆ ప్రశ్న లోతుగా తాకింది.
ఇప్పుడే చూడటం. ప్రస్తుత క్షణం ఎప్పుడూ దాగి ఉండదు, మన దృష్టే తప్పుతుంది. సుమన్ ఒక్క క్షణం శ్వాసను గమనించాడు.
ద్వారం తెరుచుకుంది. ఆ చిన్న గమనంలో మనసు నిశ్శబ్దమైంది. ఇప్పుడే భారంలేని క్షణం, అక్కడే శాంతి ఉంది.
ఆత్మబోధ. ప్రస్తుత క్షణంలో ఉన్నవాడికి విముక్తి ఆలస్యం కాదు. ముగింపు సందేశం: నీవు వెతుకుతున్న ద్వారం ఇప్పుడే తెరిచి ఉంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.